మహిళా పారిశ్రామిక భాగస్వామ్యాల్ని 90%కి పెంచుతాం.
W S
so ఆ మహిళల అభ్యున్నతి సాధిస్తే దేశం అభివృద్ధి చెందుతుందని, ఆ మార్పునకు తెలంగాణ నాయకత్వం వహిస్తుందని రాష్ట్ర పంచాయతీరాజ్, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అన్నారు.
Y ఇంకోటి
2047 నాటికి మహిళా పారిశ్రామిక భాగస్వామ్యం 90%కు చేర్చాలన్నది తెలంగాణ ప్రభుత్వం సంకల్పమన్నారు.
ఒక దేశము
గ్లోబల్ సమ్మిట్లో భాగంగా మహిళల్లో అంటర్ప్రెన్యూర్షిప్ను పెంచడం అనే అంశంపై చర్చ జరిగింది.
అవ్వ ఆవు
వి హబ్ CEO సీత
అవ్వ ఆవు
పల్ల చోళ సమన్వయకర్తగా వ్యవహరించారన్నమాట.
రెండు ఈగ
సీతక్క మాట్లాడుతూ తెలంగాణ మహిళల ప్రతిభ ఆవిష్కరణలు, సామాజిక ఆర్థిక పురోగతిని ప్రపంచ వేదికపై ప్రతిధ్వనించేందుకు ఆ సమ్మిట్ లక్ష్యం.
ఈగ పిడక ఉయ్యాల బండి కుక్క జెండా
రాష్ట్రంలో ఏకంగా 65 లక్షల స్వయం సహాయక సంఘాలు గ్రామీణ పట్టణ ఆర్థిక వ్యవస్థను కొత్త దిశలో నడిపిస్తూ ఉన్నాయి.
ఏనుగు
ప్రతి జిల్లాలో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి భవనాలు మహిళల ఆత్మవిశ్వాసాన్ని పెంచి కేంద్రాలుగా మారాయి.
ఆకులు దోస
అభివృద్ధి చెందిన దేశాల్లో మహిళల వాటా జీడిపిలో 40% వరకు ఉంది.
కూర మామ దోశలు
భారత్లో అది 20% కూడా దాటలేదు. ఈ అసమానతలను తెలంగాణ చెరిపేస్తుంది. తెలంగాణలో మహిళల అవకాశాల కోసం ఎదురు చూడటం లేదు, అవకాశాలను స్వయంగా సృష్టించే శక్తి వారిలో పెరిగిందని చెప్పేసి అన్నారు.
దోశలు అబ్బు
తొందరలోనే మహిళలకు సంబంధించి మరిన్ని అవకాశాలు అయితే కల్పిస్తామని చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని.